The Angel Organics donkey milks soaps చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
ఈరోజు మనం భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఉన్నాము. మనతో పాటు ఆ, స్వామి, మీ పేరు సార్?
ఎం లింగస్వామి.
ఎం లింగస్వామి. ఆ, చెప్ చెప్పన్నా, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? ఇది ఎలా ఉంటుంది? అమ్మవారు ఎలా వెలిసింది?
శ్రీ శ్రీ భువనగిరి రేణుకెల్లమ్మ గుడి bhongir khilla మీద అమ్మవారు వెలిచింది.
ఉమ్, ఉమ్,
ముప్పై సంవత్సరాల నుంచి అమ్మవారు ఇక్కడ వెలిచింది. మా పూజారైన తోటకూరి బాలకృష్ణ యాదవ్, కిష్టేశ్వర తోటకూరి బాలకృష్ణ యాదవ్ అమ్మవారిని నిలబెట్టారు. ఆ renuka yellamma thalli అమ్మవారు ఆయనకు ఇక్కడ మా తాత, మేము యాదవులము, మా తాత ఇక్కడ గొర్రెలు కాసుకొని ఇక్కడ ఉంటుంటే ఒక పాము ఇక్కడ రూపంలో అవుపడి అక్కడ మెరిసి మెరిపి ఈ జాగాలో మెరిసి మెరిపినట్టు పోతే ఒక చిన్న రాళ్ళు పెట్టి అమ్మవారిని కొలుచుకుంటే అట్లా ఇలా ఇంత పెద్ద స్థాయికి తీసుకొచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే బోనము, బియ్యము, యాట ఖచ్చితంగా ముడుపు అమ్మవారికి సంతానం కాలంలోకైనా ఏమన్నా కోరిక కోరాలన్నా ఏమన్నా ఇల్లులు కట్ట కోరిక కోరాలన్నా ముడుపు చాలా పవర్.
ఉమ్.
అమ్మవారు ముడుపు కట్టి అమ్మ తల్లి నీకు బోనం ఎక్కించి బియ్యం పోయించి యాట కోసం మొక్కు మొక్కు ఖచ్చితంగా తీరుతుంది ఆ yellamma thalli. ఇక్కడ ఆదివారం ఆ ఆదివారం మంగళవారం ఆదివారం మంగళవారం చాలా ప్రత్యేకత, బాగా బాగా పబ్లిక్ ఉంటారు.
అంటే ఎలాంటి భక్తులు, అంటే ఎక్కడికి నుంచి భ- భక్తులు వస్తుంటారు?
ఎక్కడి నుంచైనా వస్తారు, తెలంగాణ, ఆంధ్ర.
ఆ, అంటే ఆ, ఏమన్నా అంటే స్పెషల్ ఏమైనా ఉంటుందా వా- వారాలు అని చెప్పేసి?
స్పెషల్ ఆదివారం మంగళవారం ఆ అమ్మవారి కాడికి పోతే మొక్కు తీరుతుంది ఖచ్చితంగానే.
ఉమ్, ఉమ్,
ఖమ్మము, వరంగల్, హైదరాబాద్ అందరూ చాలా పబ్లిక్ చాలా మంది వస్తారు. ఆంధ్ర నుంచి కూడా వస్తారు. ఆ అమ్మవారి రూపం చిన్న పాప రూపంలో వెలిచింది.
ఉమ్, ఉమ్,
అమ్మవారికి ప్రత్యేక ఇంకా ప్రత్యేకత ఏంటంటే అమ్మ అమ్మవారి అలంకరణ పసుపు పసుపుతో అక్కడ అలంకరిస్తాం మేము.
ఉమ్, ఉమ్.
పసుపు చాలా అమ్మవారికి. ఇక్కడ కూడా వచ్చిన భక్తులు కూడా అక్కజల్లెలకు అన్నదమ్ములకు కూడా అమ్మవారి పసుపు ఇస్తాము.
అంటే సంవత్సరానికి ఏమన్నా ఇలాంటివి ఏమన్నా ప్రత్యేకత ఏమన్నా?
సంవత్సరానికి పండుగ చేస్తాం. కార్తీక మాసంలో సంవత్సరానికి అమ్మవారి కళ్యాణం రంగరంగ వైభవంగా కళ్యాణం చేస్తాం.
ఆ, ఉమ్. అంటే దీనికి ట్రస్ట్ ఏమైనా ఉందా సార్?
ట్రస్ట్ ట్రస్ట్ ఏం లేదు, ట్రస్ట్ ఏం లేదు, మాదే యాదవుల మేము యాదవులు.
Sir, thank you.
The Angel Organics donkey మిల్స్తో soaps చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.